వెళ్ళిపోతారు, రోడ్డు మీద కూడా రారు.
రోడ్డు ఆఫ్ చేయండి సార్.
నేనేమంటానంటే ప్రస్తుతం ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ప్రస్తుతానికి ఏంటంటే ఇక్కడ ఈ ఊళ్ళో గొడవలు జరిగే ఛాన్స్ ఉంది, అల్లర్లు జరిగే ఛాన్స్ ఉంది. ఓకేనా? అయితే సబ్ ఇన్స్పెక్టర్గా ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలి, అర్థమైందా? ఎంఆర్ఓ గారి డ్యూటీ ఎంఆర్ఓ గారు చేయాలి, విఆర్ఓ గారి డ్యూటీ విఆర్ఓ గారు చేయాలి, పోలీస్ డ్యూటీ పోలీస్ చేయాలి, అర్థమైందా? ప్రజల ప్రాణాలు కాపాడడం ఎంత ముఖ్యమో అదే ఊర్లో ఉన్న లా అండ్ ఆర్డర్ కాపాడడం కూడా మాకు అంతే ముఖ్యం, అర్థమైందా? అది కాపాడలేనన్నప్పుడు నేను ఫెయిల్యూర్ అయినా సరే నేను, అర్థమైందా?
లేదు లేదు, ఆ పరిస్థితి ఎప్పటికీ రాదు సార్.
చెప్పేదండి నేను విషయం చెప్తాను. కాదు కాదు కాదు, ఇంకో విషయం కూడా చెప్తా. అలాగే ఇంకో విషయం కూడా చెప్తా, చెప్పేదండి.
చెప్పనండి చెప్పనండి.
ఇంకో విషయం కూడా చెప్తున్నా, అర్థమైందా? మేము అవసరమైతే మేము ప్రజలకి అవసరం ఉన్నప్పుడు, మా అవసరం ఉన్నప్పుడు అవసరమైతే ఒక అడుగు వెనకన్నా వేస్తాం, అర్థమైందా? అదే లా అండ్ ఆర్డర్ కాపాడడానికి ఒక రెండు అడుగులు ముందుగానే వేస్తాం, అర్థమైందా? సిచ్యువేషన్ బట్టి మేము వేస్తానంటాం. ఓకే, పరిస్థితులు చెప్పేయండి.
ఆ రకమైన ఈ రకమైన ప్రజల ప్రాణాలు కాపాడతారు మీరు.
నేను అదే అనేది. ఓకేనా? పరిస్థితులు బాగోవాలా మాకేంటంటే కొన్నాళ్ళు ఈ ఊర్లో 144 సెక్షన్ అమల్లో ఉంది, ఎంఆర్ఓ గారు ఇచ్చారు. ఓకే, ప్రస్తుతానికి అయితే అల్లర్లు జరిగే ఛాన్స్ ఉందని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఓకే, ఏదైతే ఏంటంటే ఏదైతే ఉందో మీ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే పోస్ట్పోన్ చేసుకోండి. ఇక్కడైతే మాత్రం ఎటువంటి యాక్టివిటీస్ నడవడానికి లేవని మా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఓకే, మీకు ఏమైనా ఇన్స్ట్రక్షన్ ఉంటే తర్వాత మీరు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మీరు రిప్రజెంటేషన్ ఇచ్చుకోండి. మీ ప్రాపర్ ఛానల్స్ ఏది ఉంటే చేసుకోండి, మాకు ఇబ్బంది ఏం లేదు. ప్రాపర్ ఛానల్స్ ఉన్నాయి అన్నీ కూడా.
మా భావన కూడా ఒకసారి వినండి సార్.
అది
మీరు డిపార్ట్మెంట్ వారు కంపెనీ వాళ్ళ కంటే మాకే ఎక్కువ అవసరం. మా క్షేమం కోరి, ప్రజల క్షేమం కోరి మీరు రాత్రి పగలు నిద్రాహారాలు మానేసి మా కోసమే కాపలా కాస్తున్నారు. అందులో ఏమీ అనుమానం లేదు అసలు. ఏమంటే అందులో ఏమీ అనుమానం లేదండి. అయితే కలెక్టర్ గారు ఒక కమిటీ వేశారండి, 15 రోజులు అన్నారు, నెల రోజులు అయ్యింది. ప్రజలకే కలెక్టర్ గారికి మీద నమ్మకం పోయింది. ఏదైతే నివేదిక ఉన్నదో, ఎంక్వైరీ చేసింది ఏదైతే ఉన్నదో తెచ్చి మా మధ్యలో చెప్పండి ఏదైతే ఉన్నదో అని చెప్పేసి అడుగుతున్నారు వీళ్ళు. అది మేము అల్టిమేటం కూడా ఇచ్చాం, 2వ తారీఖు కల్లా మాకు వచ్చి చెప్పండి, లేకపోతే మేము నిరసన తెలియజేస్తామని చెప్పి శాంతియుతంగా.
శాంతియుతంగా నేను అంటున్నా మిమ్మల్ని శాంతియుతంగా నిరసన అంటే ప్రస్తుతానికి ఈ ప్రదేశంలో ఏదైతే ఉందో ఇక్కడ గొడవలు జరిగే ఛాన్స్ ఉంది. నేనేమంటానంటే మిమ్మల్ని ఎవరిని ఏ రోజు కూడా 10 మంది వెళ్ళి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళొద్దని మేము ఆపట్ల, బయటికి వెళ్ళొద్దని ఆపట్ల. మేము ఎక్కడికి కూడా మీరు ఎవరినైనా రిప్రజెంటేషన్ ఇచ్చుకోండి. ఇప్పుడు మీరు ఒక 2 ఆటోలు వేసుకుని 3 ఆటోలు వేసుకుని కలెక్టర్ గారి దగ్గర రిప్రజెంటేషన్ మేము ఏ రోజు ఆపలేదే, ఏ రోజు మిమ్మల్ని కాదనలేదే, అర్థమైందా?
కలెక్టర్ గారు ఏం చేస్తారులేండి, ఇప్పుడు కలెక్టర్ గారు వచ్చారు, కమిటీ వేశారు, అసలు ఏమి నిర్ధారించారో కూడా ప్రజలకు చెప్పట్లేదు.
ఏమీ లేదు, ఇంకా ఇంకా తెలియదు కదండి.
చెప్తున్నా అది.
సార్ మేము ఏం తప్పు చేసామండి?
అది
మా ఊరి మీద కేసు వేసారండి. మేమైనా కొట్టేసుకున్నాం, కత్తులు కత్తులు చేసాం, నరికేసుకున్నాం.
మా ఇప్పుడు అవన్నీ మీరు మనం మాట్లాడుకుంటే అయ్యేది కాదులే కానీ అది ఓకేనా?
మేము ఏం చేసినా ఊరి మీద కేసు వేసారండి అసలు.
గణేష్ గారు, ప్రస్తుతానికి మా ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, మాకున్న ఇన్పుట్స్ ప్రకారం ఓకే, ప్రస్తుతానికి ఇక్కడ ఎటువంటి నిరసనలకి ర్యాలీలకి అనుమతి పర్మిషన్ లేదు. ఓకేనా? కొన్ని అల్లర్లు జరుగుతాయనే దృష్ట్యా. ఓకే, మీరు మా దయచేసి కోఆపరేట్ చేసి మీకు ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే మీరు కలెక్టర్ గారి దగ్గర రిప్రజెంటేషన్ చేసుకుని మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఓకేనా?
ఏమండి, ఇక్కడ ప్రభుత్వం ఫెయిల్ అయింది సార్, ప్రజల దృష్టిలో ప్రభుత్వం ఫెయిల్ అయింది, ప్రజలకు చేయవలసిన న్యాయం చేయలేదు.
అది ప్రభుత్వం చేతకంద అయిపోయింది.
అంటే అండి అలా కాదు, నిరసన తెలియజేసుకునే హక్కు రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి ఉన్నదండి.
చేస్తారండి, న్యాయవ్యవస్థ చేస్తారండి.
కనీసం మమ్మల్ని శాంతియుతమైన నిరసన తెలియజేసుకునేవ్వండి,
ప్రభుత్వం చేతకంద అయిపోయిందండి.
అసలు మాకు ఏం చెప్పుకుంటూ కూడా ఉండట్లేదు కదండి.
మా బాధలు ప్రపంచానికి
మా ఊరికే ఎలా చేస్తున్నారు
మా బాధ
తెలియజేయనివ్వండి.
పత్రికల్లో ఏదైనా చేసినా
చెప్పుకుంటూ కూడా ఉండట్లేదండి అసలు.
చేతకాని
అవునండి, మా బాధలు చెప్పుకుంటూ ఉండట్లేదు, మా సమస్యలు ఏంటి ఇయ్యని అనుకుంటూ ఉండట్లేదు.
మన ఊరికే
ఏమీ లేదు, 24 గంటలు మనం బాధపడాలి, చచ్చిపోవాలి అంతే.
అసలు ఏమీ లేదండి.
లేకపోతే
లేకపోతే ఈ నాలుగు గ్రామాలను కలిపి ఇష్టపడి చంపించేస్తారు.
మేమే చచ్చిపోతామండి. మీకు కూడా అటు ఉండదు, అటు ఉండదండి.
ఎవరికి ఆయన కూడా
ఆయన కాదు,
ఆయన మన కాపలా కాయడానికి వస్తారు, మన గ్రామం కోసం వస్తారు.
ఆయన కాదు.
ఆయన ఏమంటామండి?
ఆయన ప్రజలుగా ఆయనకి
కాపాడి శక్తి లేదు.
అడుగు అడుగుని భయంతో బతుకుతున్నాం.
అది ఎక్కడ ఉండాలి? గవర్నమెంట్ ఉండాలి, గవర్నమెంట్
గవర్నమెంట్ ఎలా ఉంటుంది? గవర్నమెంట్ ఉండదు. మనం ఎలా పోనా గవర్నమెంట్ అవసరం లేదు.
మేము వీళ్ళెవ్వరూ ఒక ఊరి నుంచి ఒక ఊరికి వెళ్ళరు సార్. ఈ ఊరిలో
ఎలాగలా పొద్దున్న సవర్ చేస్తారు, గడ్డాలు కొడుకుని కులం గట్ట ఏం చూడ దండాలు పెట్టేస్తారు.
జెండాలు పట్టుకుని తెలియజేసుకుంటారు, ఇంటికి వెళ్ళిపోతారు. మళ్ళీ ప్రతిరోజు వీళ్ళు కనీసం వీళ్ళు స్వేచ్ఛగా వీళ్ళ భావాన్ని వీళ్ళు తెలియజేసుకునే అవకాశం కల్పించండి. మీరే దగ్గరుండి ఎలాగో ఒక ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్స్ ఉన్నారు కదా సార్.
మీరు ఎలాగ ఉంటారు కాబట్టి మీరు చేయించండి సార్ దగ్గరుండి.
మీరు మేము మాట్లాడుకోవడం బాగుంటాయి కానీ కాదమ్మా, మీరు మేము మాట్లాడుకోవడం బాగుంటాయి కానీ అవన్నీ కూడా కాదండి. గణేష్ గారు వచ్చారు, ఆయన కూడా వచ్చారు, మాట్లాడారు, మీరు కూడా మాట్లాడి లాగిస్తారు.
వెళ్ళిపోతాం సార్. అసలు మా వాళ్ళు కనిపించడానికే
ర్యాలీలో ప్లీజ్ మాకు కోఆపరేట్ చేసినందువల్ల మేము మీకు కోఆపరేట్ చేస్తాం. ప్లీజ్ అర్థం చేసుకోండి, ఓకేనా?
గారు, మీరు కూడా అర్థం చేసుకోండి కొంచెం. ఎందుకంటే భారతదేశంలో మీరు చదువుకున్నారు, చదువుకున్నారు, రాజ్యాంగం కల్పించిన హక్కు
మీకు మీరు మేము ఎంత మాట్లాడుకున్నాం
40 రోజులు సుమారు అవుతుంది. ఏమన్నా
బాబాసాహెబ్ రాసిన అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉందా నిరసన తెలుపుతాం హక్కు?
ఏమంటే నేను విషయం చెప్తున్నా, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉంది ఆర్టికల్ 19 క్లాస్ 2, 19 క్లాస్ 2లో ఏముంటుంది తెలుసా?
అవునండి, అన్ని
నేను చెప్పనా? Freedom of speech, expression, whatever it may be restricted for the reasonable restrictions of public order, law and order, for the public order. వీటన్నిటి కోసం ఏదైతే ఫ్రీడమ్ ఆఫ్ ఉన్నాయో అన్నిటి కూడా రిస్ట్రిక్ట్ చేయొచ్చు. The state can restrict all these freedom of speech and expression, all ఏదైతే ఉన్నాయో అన్ని కూడా రిస్ట్రిక్ట్ చేయొచ్చు. మరి అది కూడా ఉంది కదా, మరి లా అండ్ ఆర్డర్ కావాల్సిన బాధ్యత మాదే కదా. ఓకే, నీకు ఈ డిస్కషన్ మీకు మాకు వద్దు, అర్థమైందా? గణేష్ గారు మీరు కోఆపరేట్ చేయండి, అర్థమైందా? కోఆపరేట్ చేయండి, అర్థమైందా? ప్లీజ్ కొంచెం ప్లీజ్
వైలెన్స్ అవ్వదు కదా ఏమీ.
కొంచెం మీరు అర్థం చేసుకోండి గణేష్ గారు. మీరే మీరు ఒక కోఆపరేట్ చేస్తే సరిపోతుంది.
ప్లీజ్ కోఆపరేట్ చేసుకోండి.
సార్ అలా కదండి, ఈ నాలుగు గ్రామాలు మేము రాము.
ఎందుకంటే
ఇక్కడి నుంచి పంపించేస్తాం సార్. ఈ సమస్యకి పరిష్కారం ఏంటి సార్? అంటే మేము ఇక్కడ ఊర్లో మేము మాట్లాడుకోలేమండి. ఇక్కడ సమస్య 45 రోజుల నుంచి సమస్య ఉన్నదండి. నేను ఒక కలెక్టర్, ఒక కమిటీలో ఒక మెంబర్ని. అసలు ఏం జరుగుతుందో కూడా ఈ రోజు కూడా ఆ ఎవరైతే ఉన్నారో ఆ కమిటీలో మెంబర్స్ తెలియదు సార్ ఇక్కడ విషయాలు. అంటే ఇది పెత్తనందారీ వ్యవస్థకి పనిచేస్తున్నారు, అధికార వ్యవస్థ ప్రజల కోసం పనిచేస్తుందండి. నేను కమిటీలో మెంబర్ని, ఓ డిస్ట్రిక్ట్ కలెక్టర్ మెంబర్గా నన్ను ఎలక్ట్ చేశారు. అందులోని ఏం జరుగుతుందో కూడా నాకు తెలియదు ఈ రోజుకి. ఈ రోజుకి మరి ఏ విధంగా మేము మా నిరసన, మేము ఏమైనా ఆందోళన చేయట్లేదు, రోడ్లు ఎక్కట్లేదు. మేము నల్ల జెండాతో మేము వ్యతిరేకిస్తున్నాం ఈ కంపెనీని. ఈ కంపెనీని మేము వ్యతిరేకిస్తున్నామని నేను తెలియపరుస్తున్నాం.
అసోగో కంపెనీ వెంటనే, అసోగో కంపెనీని వెంటనే, అసోగో కంపెనీని వెంటనే, అసోగో కంపెనీ వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, అసోగో కంపెనీ వెంటనే, అసోగో కంపెనీ వెంటనే, అసోగో కంపెనీ వెంటనే, ప్రభుత్వం వెంటనే. ఈ ప్రభుత్వం దిగొచ్చేది వరకు ఎటువంటి ఆందోళన మేము శాంతియుతంగా చేస్తాం. మా గ్రామంలో శాంతియుతమైన మేమందరం మా గ్రామం యొక్క సమస్య ఇక్కడ ఎటువంటి అసాంఘికమైన కార్యక్రమాలు కానీ మీ ఎటువంటి ఇప్పుడు ఏదైతే మీరు చెప్తున్నారో ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం, అటువంటి ప్రాబ్లం మా గ్రామంలో, ఈ గ్రామం ఐక్యతగా ఉన్న పోరాడేటువంటి సమస్య ఇది. ఇది కావాలని పోలీసులకు ఇబ్బంది కలిగించే ప్రజల్ని ఇక్కడ నియంత్రణ, ఈ ఉద్యమాన్ని అణిచివేయాలనే ఉద్దేశంతో పోలీసులు అడ్డు పెట్టుకుని అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం పోలీసులు అడ్డు పెట్టుకుని నడిపిస్తున్నటువంటి వ్యవహారం ఇది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంటి నుంచి మేము బయటకు వచ్చి ఆందోళన నిరసన తెలియజేస్తాం. ప్రభుత్వం ఇక్కడ దిగి వచ్చే వరకు మేము పాటంశెట్టి సూర్యచంద్రరావు అక్కర్లొద్దు, గణేష్ గారు రావక్కర్లొద్దు. వాళ్ళ ప్రజాప్రతినిధులుగా ఈ కాన్స్టిట్యున్సీలో వాళ్ళు పోటీ చేశారు కాబట్టి మా యొక్క యోగక్షేమాలు తెలుసుకోవడానికి వారికి వచ్చే హక్కు ఉన్నది. కానీ మా గ్రామస్తులుగా మేము ఆందోళన చేస్తాం, మేము నిరసన తెలియజేస్తాం. ఈ రోజు మొదలుకొని ప్రతిరోజు నల్ల జెండాతో ఈ వీధులు కూడా తిరుగుతాం. మమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేయండి, మమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళండి. మేము ఆందోళన అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము శాంతియుతంగా తెలియజేస్తున్నాం. నల్ల జెండానే పట్టుకుంటాం. ప్రభుత్వం దిగొచ్చే వరకు మేము ఆందోళన చేస్తాం. మేము పోలీసు వారు దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తాం, ఇది మీరు మా కొరకే మీరు ఉన్నారు. మిమ్మల్ని మేము ఎప్పుడు మేము డిస్టర్బ్ చెయ్యం, మీకు ఇబ్బంది కలిగించాం, మాకు సహకరించండి. మా వాయిస్ మేము బయటికి వెళ్ళే విధంగా మాకు సహకరించండి అంతే. మేము ఎవరిని మా మాటల్లో కానీ మా యొక్క క్రియల్లో కానీ ఏ విధంగా ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం సార్. దయచేసి మాకు సహకరించండి. మీరు మాకు అణిచివేసే కొలది మేము పైకి లెగిస్తూనే ఉంటామండి.
మీ దృష్టిలో ఏమన్నా పాడు చేశారండి?
నేను అన్ని మాట్లాడతాను
అలా కాదు, అన్నారు, ఆ వాసన ఎక్కడ వస్తుంది?
మీరు
ఇగో నేను విషయం చెప్తున్నాను,
ఫ్యాక్టరీ అంటున్నారు.
ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, దాని ప్రకారం మీరు మాకు కోఆపరేట్ చేయండి. అర్థమైందా? చెప్పే కదండి, 20 మంది 30 మంది గ్యాదర్ అయినప్పుడు మీ మాట ఎవడు ఎండో, అర్థమైందా? ఒకటి మాట ఒకటి ఎండో. మాబ్ మెంటాలిటీ మీకు తెలియదు, మాబ్ సైకాలజీ మీది మేము మాట్లాడుతుంది అన్నీ అనవసరం, అర్థమైందా? నేను చెప్తున్నా కదా, ఎవరు రేపు ఇప్పుడు చిన్న విషయం, 30 మంది గ్యాదర్ అయితే ఇంక మీ మాట వింటారా? వినరు కదా. నేను చెప్తున్నా ఆ రోజు, నేను అందుకు చెప్తున్నా. నేనేమంటా అంటే ఏది కూడా మీరు అనుకోవచ్చు ఏం లేదు కదా, ఏం లేదు కదా, ఎందుకు ఏదో అయిపోతుందంటే నేను చెప్తున్నా, ఒక 50 మంది 100 మంది కూడారు, ఏం జరుగుతుందో మీకు తెలుసా? ఏం జరుగుతుందో మీకు తెలుసా? మేము కూడా యాంటిసిపేట్ చేయలేం, అర్థమైందా?
అనుకోకుండా కుర్రాళ్ళు ఏదో చేశారు.
నేను అదే చెప్తున్నా, ఏదైనా ఉండొచ్చు. శివగణేష్ గారు ప్లీజ్ కోఆపరేట్ చేయండి, ఓకేనా?
మేము వెళ్ళిపోతాం సార్. ఇప్పుడు చిన్నబాబు గారు చెప్పినట్టు వీళ్ళు గ్రామస్తులు ప్రతిరోజు 4 గంటలకు ఒక అరగంట సేపు వీళ్ళు నిరసన తెలియజేస్తారు. వీళ్ళ బాధలు ప్రపంచానికి తెలియజేస్తారు. మీరే సెక్యూర్ చేయండి.
మాకు ఏం కావాలంటే అండి, కంపెనీ అన్నది తీసేయండి, లేకపోతే మా నాలుగుర్లు అన్నది తీసి అక్కడ కట్టేమో, మాకు అదైనా కావాలి. బాధ
రేపు నుంచే ప్రతి
కంపెనీ మీద మాత్రం వెళ్ళం సార్, కంపెనీ దగ్గరికి వెళ్ళమండి అసలు.
రోజు బతుకుతా ఇలా
కంపెనీ జోలికి వెళ్ళమండి మేము. ఎందుకని కంపెనీ జోలికి?
తెల్లారిటప్పటికి ఎలా ఉంటాం మాకే తెలుస్తలేదు అయ్యగారు.